Welcome to Vani Stories. ఇవాల్టి కథ జీవన చక్రం. కథలోకి వెళ్లే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. సత్యం చనిపోయి ఆ రోజుకి పన్నెండో రోజు. అతని మరణం అతని కుటుంబానికి తీరని శోకంగా మారింది. ఆటో నడుపుకుంటూ జీవితాన్ని కొనసాగిస్తున్న నలభై ఏళ్ల సత్యాన్ని బ్లడ్ క్యాన్సర్ భూతం అర్ధాంతరంగా మింగేసింది. సత్యం అందనంత దూరాలకెళ్ళిపోయి అతనిపై ఆధారపడిన భార్యాబిడ్డలను దిక్కులేని వారిగా మిగిల్చాడు. ఆ కుటుంబాన్ని అనంత శోకసంద్రంలోనికి నెట్టేసిన సత్యానికి ఇద్దరు పిల్లలు. కొడుకు పదవ తరగతి, కూతురు ఏడవ తరగతి చదువుకుంటున్నారు. అతని భార్య సత్యవతి నిరుపేద కుటుంబం నుంచి వచ్చిన పెద్దగా చదువు సంధ్యలు లేని సాధారణ ఇల్లాలు. ఇంటికి పెద్ద దిక్కుగా నిలిచిన భర్త ఉన్నఫలంగా కనుమరుగయ్యేసరికి సత్యవతి గుండెలు పగిలేలా రోదించింది. ఆమెతోనే కలిసి ఉంటున్న సత్యవతి అత్తగారైన జానకమ్మ చెట్టంత కొడుకు దూరమయ్యేసరికి బోరున విలపిస్తుంది. ఆమె గుండెల్లో ఒకటే దిగులు చోటు చేసుకుంది. భర్తకి దూరమైన తన చిన్న కోడలు సత్యవతి జీవితం ఏమైపోతుందోనని. ముందు రోజే సత్యానికి జరపాల్సిన పెద్ద కర్మ తంతు తూతూ మంత్రంగా ఏదో జరగాలన్నట్లు జరిగిపోయింది. దూరాభారాల నుండి వచ్చిన బంధుగణంలో చాలామంది తలకు మించిన పనులున్నాయంటూ కార్యక్రమం ముగిసిన వెంటనే తమ తమ ఊర్లకు ప్రయాణమైపోయారు. చనిపోయిన సత్యం ఆ కుటుంబంలో అందరికంటే చిన్నవాడు. సత్యానికి ఇద్దరు అన్నయ్యలు, ఒక అక్కయ్య ఉన్నారు. అక్క సుభద్ర ఒడిస్సాలో భర్తతో పాటే ఎటువంటి బాదరాబందీ లేని వైవాహిక జీవితాన్ని సంతోషంగా గడుపుతోంది. సత్యం పెద్దన్నయ్య చంద్రశేఖరం సిటీలో గవర్నమెంట్ ఉద్యోగం చేస్తూ దర్పంగా దర్జాగా బతికేస్తున్నాడు. చిన్నన్నయ్య రామం బెంగళూరులో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఐదంకెల జీతంతో జీవితాన్ని హాయిగా ఆస్వాదిస్తున్నాడు. తన తమ్ముడు సత్యం ఆకస్మిక మరణంతో తోడబుట్టిన వారి గుండెల్లో బండరాయి పడ్డట్టుగా ముగ్గురి పరిస్థితి మహా ఇరకాటంగా తయారైంది. తమ్ముడి భార్యా పిల్లల జీవనానికి ఇబ్బంది లేకుండా ఏదో విధంగా ఆదుకోవాలని అమ్మ ఖచ్చితంగా చెబుతుందని వారికి బాగా తెలుసు. ఎందుకంటే వాడొక్కడి జీవితమే సరిగ్గా లేదంటూ తల్లి ఎన్నోసార్లు బాధపడటం వారికి తెలిసిన విషయమే. పెద్ద కొడుకు చంద్రశేఖరం తల్లి ఎలాగూ ఊరుకోదని తెలిసే పెద్ద కర్మ ఖర్చుల నిమిత్తం పదివేల రూపాయలు సహాయం చేశాడు. అంతకన్నా అంటే తన వల్ల కాదని గట్టిగా చెప్పేయాలి అని కరాఖండిగా నిశ్చయించుకున్నాడు.
సాఫ్ట్వేర్ ఉద్యోగి అయిన రెండో కొడుకు రామం ఆలోచనలు ఇంచుమించుగా అలాగే ఉన్నాయి. తాను అన్నయ్యలాగే పదివేల రూపాయలు సహాయాన్ని ఎలాగూ అందించాడు. తర్వాత అమ్మ ఎన్ని కారణాలు చూపించినా దమ్మిడి రాల్చేది లేదని భార్యతో రహస్య మంతనాలు జరిపి మరీ దృఢంగా నిర్ణయించుకున్నాడు. ఆ ముగ్గురు అన్నాదమ్ములకు ఏకైక తోబుట్టువైన సత్యమక్క సుభద్ర మనసులో ఒక్కటే ఆలోచన చేసుకుంది. తను ఆడపిల్ల అంటే మెట్టినింటి పిల్ల, తమ్ముడికి తనేం సహాయం చేయగలదు? అయినా కానీ తమ్ముడి పెద్ద కర్మకి తన వంతుగా ఐదు వేల రూపాయలు ఇవ్వనే ఇచ్చింది. ఇంతకన్నా తను చేసేదేమీ లేదు అని అమ్మకు స్పష్టంగా చెప్పేయాలని మనసులో గట్టిగానే బాస చేసుకుంది. అందరి రకరకాల ఆలోచనలకు కారణం ముందు రోజు సాయంత్రమే జానకమ్మ తన ఇద్దరు కొడుకులకి కూతురికి రేపు ఉదయం అందరం కలిసి మాట్లాడుకోవాలని, చనిపోయిన సత్యం కుటుంబానికి జరిగిన దారుణానికి తగు పరిష్కార మార్గం ఆలోచించాలని మరీ మరీ చెప్పింది. ఉదయం ఎనిమిది గంటల వేళ జానకమ్మ కోరినట్టుగానే కుటుంబ సభ్యులంతా ఒకచోట సమావేశమయ్యారు. హాల్లో అందరూ నిశ్శబ్దంగా కూర్చున్నారు. కానీ అందరి మనుషుల్లోనూ తమ్ముడి కుటుంబ భారం ఎక్కడ తమ మీద పడుతుందోనన్న ఆందోళన ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. అప్పటికే అక్కడకు వచ్చిన జానకమ్మ కుర్చీలో కూర్చొని దీర్ఘంగా ఆలోచిస్తోంది. పెద్ద కొడుకు చంద్రశేఖరం ముందుగా నోరు విప్పుతూ, చెప్పమ్మా ఇప్పుడేం చేద్దాం అంటూ తల్లిని ఆలోచనలోంచి బాహ్య ప్రపంచంలోనికి తీసుకువచ్చాడు. జానకమ్మ పెద్ద కొడుకు చంద్రశేఖరం మాటలకు చిన్నగా నిట్టూర్పు వదులుతూ, మీ నాన్నగారు బతుకున్న రోజుల్లోనే మీ ముగ్గురు ఎలాగో ఒకలాగా జీవితంలో నిలదొక్కుకున్నారు. ఆయన మన నుండి దూరమైపోయాక చిన్నోడు ఇంటి పనులకే పూర్తిగా అంకితమైపోయి తన చదువుని అట్టకెక్కించేశాడు. ఇప్పుడు వాడు మనకు దూరమైపోయాడు. వాడి కుటుంబానికి తీరని కష్టం వచ్చి పడింది. వాడు ఎలాగూ కుదురుగా చదువుకోలేకపోయాడు. తన పిల్లల్నైనా బాగా చదివిద్దామని ఆశపడ్డాడు. వాడి కోరిక నెరవేర్చడం మనందరి బాధ్యత. అందుకు ఏం చేద్దామో మీరే చెప్పండి అంటూ జానకమ్మ తనకెదురుగా కూర్చున్న ముగ్గురు బిడ్డలను ఉద్దేశిస్తూ ప్రశ్నించింది. పెద్ద కోడలు కలగజేసుకుంటూ, అత్తయ్య గారు, మా బతుకులే అంతంత మాత్రంగా భారంగా గడుస్తున్నాయి. ఇక వాళ్ళ కోసం మేమేం చేయగలం? కావాలంటే సత్యం కూతుర్ని మాతో పాటు తీసుకెళ్తాం. నాకు సహాయంగా మా ఇంట్లోనే ఉంటుంది. ఈలోగా తన అన్న అవినాష్ నిలదొక్కున్నాక చెల్లెలి పెళ్లి గట్రా వాడే చూసుకుంటాడు. మనసులో నలుగుతున్న తన అభిప్రాయాన్ని నీళ్లు నములుతూ నెమ్మదిగా బయటపెట్టింది ఆమె, కాస్త చాకచక్యాన్ని ప్రదర్శిస్తూ. బంగారం లాంటి భవిష్యత్తు ఉన్న కూతురు లాంటి దాన్ని పనిపిల్లగా ఆదరిస్తానంటావు? సూటిగా ప్రశ్నించింది జానకమ్మ. అత్తగారి మాటలకి పెద్ద కోడలు కాస్త విసురుగా, లేకపోతే ఆ పిల్లను తీసుకెళ్లి మా పిల్లలతో పాటు చదివించమంటారా? ఈ రోజుల్లో చదువులు లక్షలతో కూడుకున్న పని.
మాకంత స్తోమత లేదు, మా పిల్లలతోనే మాకు బండెడు బాధలు అంటూ తన అభిప్రాయాన్ని ఖరాఖండిగా చెప్పేసింది. పక్కనే ఉన్న ఆమె భర్త భార్య మాటల్నే సమర్థిస్తున్నట్టుగా మౌనంగా ఉండిపోయాడు. జానకమ్మ రెండో కొడుకు రామం వైపు చూసింది. అతను తల్లి చూపులకు వివరణ ఇస్తున్నట్టుగా, అవునమ్మా, ఈ రోజుల్లో ఎవరి జీవితాలు వారికే భారమైపోయాయి. ఇంకొకరి జీవితాల్ని ఉద్ధరించాలంటే ఎక్కడ కుదురుతుంది? అవినాషే తన టెన్త్ క్లాస్ చదువు ఆపేసి వాళ్ళ నాన్నలాగే ఆటో నడుపుకోవడమో మరేదైనా పనిలో చేరడమో చేసి ఇంటిని చూసుకోవాలి. కొడుగ్గా తన కుటుంబ బాధ్యతల్ని వాడే చూసుకోవాలి. అది వాడి కర్తవ్యం కూడా. తన తమ్ముడి కొడుక్కు బాధ్యతను గుర్తు చేస్తున్నట్టుగా అతి తెలివిగా తన వాక్చాతుర్యాన్ని ప్రదర్శించాడు రామం. అవునమ్మా, తమ్ముడు చెప్పింది నూటికి నూరు పాళ్ళు నిజం అంటూ తమ్ముడికి వత్తాసు పలుకుతూ పరోక్షంగా తన అభిప్రాయాన్ని చెప్పకనే చెప్పేసింది కూతురు సుభద్ర. ముగ్గురు పిల్లలు అంత సూటిగా తమ మనసులోని ఉద్దేశాలను బయట పెట్టేసరికి జానకమ్మ చాలాసేపు ఏం మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉండిపోయింది. తన పిల్లల్లో అంతగా పేరుకుపోయిన స్వార్థ చింతనకు ఆమె మనసు మూగబోయింది. జానకమ్మ తన ముగ్గురి పిల్లల నుండి ఇలాంటి సమాధానాలు రావచ్చని అనుమానిస్తూనే ఉంది. కొన్ని క్షణాల అనంతరం గొంతు పెగుల్చుకొని, ఈ ఇల్లు నా తదంతరం మీ అందరికీ చెందాలని మీ నాన్నగారు వీలునామా రాశారని మీ అందరికీ తెలిసిందే. మీరు జీవితాల్లో స్థిరపడ్డారు. అందుకని నా మాటకు విలువనిచ్చి ఈ ఇంటిని సత్యం భార్యాబిడ్డలకు వదిలేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఈ ఇల్లు చిన్నోడి రూపంలో వారి జీవితాలకు ఆసరాగా ఉంటుంది అంటూ జానకమ్మ తన మనసులోని మాటను బయటపెట్టి ఆర్దోక్తిగా ఆగిపోయింది. అత్తగారి మాటలకు పెద్ద కోడలు ఇంతెత్తున లేచింది. అదెలా కుదురుతుంది? నలుగురికి సమానంగా చెందాల్సిన ఉమ్మడి ఆస్తిని చిన్న కోడలికి దారాదత్తం చేస్తామంటే మేమెలా ఊరుకుంటాం? ఆస్తి మాకేమైనా చేదా? తన గొంతుని పెద్దగా హెచ్చరించిందామె. అక్కడి వాతావరణంలో ఒక్కసారిగా మార్పు చోటు చేసుకుంది. అందరి మొహాల్లోనూ రంగులు మారిపోయాయి. అక్కడికి కాస్త దూరంగా వంటగదిలోంచి అంతా గమనిస్తున్న సత్యవతి నిశ్శబ్దంగా నిల్చుంది. అత్తగారి ఆలోచనలకి ఆమె కాస్త నివ్వెరపాటుకు గురైంది. అత్తగారు తన మనసులోని ఆ మాటని మాట వరుసకైనా నాతో చెప్పుంటే ఇంతదాకా రానిచ్చేదాన్ని కాదు అనుకుంది. ఆ వాతావరణం సత్యవతి మనసుకెంతో కష్టంగా అనిపించింది. అత్తగారికి తన పట్ల, తన పిల్లల పట్ల ఉన్న ఆదరాభిమానాలకు మనసులోనే అనేక కృతజ్ఞాభివందనాలు అర్పించుకుంది. అక్కడున్న మిగతా ఐదుగురు సభ్యులు జానకమ్మ ప్రతిపాదనని తిరస్కరిస్తూ పెద్ద కోడలికే మద్దతుగా నిలిచారు. జానకమ్మ మొహంలో కత్తివేటుకు రక్తపు చుక్క కరువైనట్టుగా నిలువున నీరుగారిపోయిందామె. స్వార్థం పెచ్చు పెరిగి రక్త సంబంధాలు మట్టిలో కలిసిపోతున్నాయని జానకమ్మ లోలోన ఎంతగానో కుమిలిపోయింది. ఆ గదిలో భయంకరమైన నిశ్శబ్దం చోటు చేసుకుంది. అప్పుడే సత్యవతి ఆ భారమైన వాతావరణాన్ని తేలికపరుస్తున్నట్లుగా ప్లేట్లో టిఫిన్లు తీసుకువచ్చి అందరికీ అందించింది. చంద్రశేఖరం, రామం, సుభద్రలకు ఏమి మాట్లాడాలో పాలుపోలేదు. వాతావరణం నిశ్శబ్దంతో నిండిపోయి భారంగా మారిపోయింది. ఆ ఐదుగురు తమ గుండెల్లో పెనవేసుకుపోయిన భారాన్ని వదిలించుకున్నామన్నట్టుగా సత్యవతి అందించిన టిఫిన్ ప్లేట్లను ఖాళీ చేస్తున్నారు. జానకమ్మ మాత్రం అంతులేని వేదనాభారంతో తన టిఫిన్ ప్లేటుని పక్కన పెట్టి దీర్ఘంగా ఆలోచిస్తుంది. ఆమె తన చిట్ట చివరి ఆశగా మీలోని స్వార్థాన్ని కాస్త పక్కన పెట్టి సహృదయంతో ఆలోచించకూడదు అంటూ వేడుకోలుగా తన ముగ్గురు పిల్లల వైపు చూస్తూ మరోసారి అభ్యర్థించింది. ఆమె రెండో కోడలు కలగజేసుకుంటూ, అత్తయ్య, మీ బాధ్యత మాది, మీకు ఏం కావాలో చెప్పండి, క్షణాల్లో చేసి పెడతాం. మీకు ఇక్కడ కష్టంగా ఉంటే మాతో పాటే మా ఇంటికి వచ్చేయండి అంది అత్తగారి పట్ల తన గౌరవాన్ని, అభిమానాన్ని చాటుకున్నట్టుగా. జానకమ్మ కోడలి మాటలకు చిన్నగా నిట్టూర్పు వదులుతూ, ఏమీ అనుకోవద్దమ్మా, యాభై ఏళ్లుగా ఆయన జ్ఞాపకాలతో ఈ ఇంట్లోనే ఉంటున్నాను, నా ఊపిరి ఇక్కడే పోవాలి అంది భారంగా. అప్పుడే వంటగదిలోంచి హాల్లోకి వచ్చిన సత్యవతి చిన్నగా గొంతు విప్పింది. సత్యవతి మొహంలో దేదీప్యమాన్యమైన ఒక వెలుగు కనిపిస్తోంది. అత్తయ్య గారు, నా కోసం గాని నా పిల్లల కోసం గాని మీరంత దిగులు పడొద్దు. నేను నా పిల్లలకి ఎలాగైనా మంచి చదువులు చెప్పించి ప్రయోజకుల్ని చేసుకుంటాను. పిల్లల గురించి ఆయన కన్న కలలను తప్పక నెరవేర్చుతాను. నేను ఈ ఉమ్మడి ఆస్తిని ఎంతమాత్రం కోరుకోవడం లేదు. నాకు ఈ ఇల్లు వద్దు. ఈ ఇంటితో ముడిపడిన మీ అందరి అనుబంధాలు, ఆప్యాయతలు మాత్రం చాలు. నా భర్త చావుని అడ్డం పెట్టుకొని నేను నా పిల్లలు బతకాలనుకోవడం లేదు. నా ఒంట్లో బలం ఉంది, మీ అందరితో మమేకమైన బలగం ఉంది. ఇవి చాలవా నేను నా కుటుంబం ముందుకు సాగిపోవడానికి? ఈ ఇల్లు మనందరిది. నా పిల్లలకు మీ చల్లని ఆశీస్సులు అందచేయండి చాలు అంది సత్యవతి మొక్కవోని ఆత్మవిశ్వాసాన్ని ప్రతి మాటలోనూ ప్రస్ఫుటిస్తూ. సత్యవతి ఆత్మస్థైర్యానికి అందరూ ఒక్కసారిగా బిత్తరపోయి వెర్రిచూపులు చూస్తూ నిల్చుండిపోయారు. తినడానికి తిండి లేకపోయినా పౌరుషానికి కొదవలేదు. కన్నవారు ఏదో ఆశ చూపించి ఉంటారు, ఆ అండ చూసుకొని ఇలా మాట్లాడుతుంది అనుకున్నారు ఈసడింపుగా. నీ పిల్లలకి పెద్ద చదువులు ఎలా చెప్పించగలవు అని ఎవరూ ప్రశ్నించదలుచుకోలేదు. ఆ ప్రశ్న మరొక సమస్యకు అంకురమవుతుందనే అది తమకు సంబంధం లేని అంశంగా భావించి వారంతా మౌనంగా ఉండిపోయారు. ఎంతో జటిలమవుతుందనుకున్న సమస్య అంత సునాయాసంగా పరిష్కారమైపోయినందుకు వారందరి మొహాల్లోనూ సంతోషం వెల్లువిరిసింది. తుఫాను వచ్చి విరిసినట్టుగా చల్లని వాతావరణం చోటు చేసుకుంది.
చేయి దాటిపోతుందనుకున్న ఆస్తి కాస్త పోనందుకు అందరూ హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. అందరూ హడావిడిగా తమ తమ ఊర్లకు బయలుదేరేందుకు సిద్ధమయ్యారు. తాము వెళ్లాల్సిన రైలు గంటో అరగంటో అటూ ఇటుగా ఉండడంతో ప్రతిసారి అందరూ ఒకేసారి ఆటోలో వెళ్తుంటారు. ఇదివరకైతే చనిపోయిన తమ్ముడు సత్యమే తన ఆటోలో తీసుకురావడం, మళ్ళీ జాగ్రత్తగా సాగనంపడం అంతా తనే దగ్గరుండి చూసుకునేవాడు. ఇప్పుడు సత్యం లేడు కాబట్టి వేరే ఆటో ఏదైనా మాట్లాడుకురమ్మని తమ్ముడు రామానికి పురమాయించాడు చంద్రశేఖరం. సరిగ్గా అప్పుడే సత్యవతి అక్కర్లేదు బావగారు, నేనున్నాగా అంటూ తన గదిలోంచి హాల్లోకి వచ్చింది. ఒంటి మీద కాకి చొక్కాతో కొత్తగా కనిపిస్తుందామె. ఆ కాకి చొక్కాలో ఆమె ఆత్మాభిమానానికి, ఆత్మవిశ్వాసానికి ప్రతీకలా ఉంది. శ్రమైక జీవన సౌందర్యానికి నిలువుటద్దంలా వారి ముందు నిలబడింది సత్యవతి. అందరూ ఆశ్చర్యంతో ఆమెనే గుడ్లప్పగించి చూస్తూ ఉండిపోయారు. నేను నా కుటుంబం ఎవరికీ భారం కాకూడదనే నా భర్త స్థానాన్ని, బాధ్యతని తీసుకోక తప్పడం లేదు. ఇక బయలుదేరదామా అంటూ అక్కడే నిస్సహాయంగా కూలబడిపోయిన జానకమ్మ దగ్గరికి వెళ్ళి, అత్తయ్య నన్ను ఆశీర్వదించండి అంటూ ఆమె కాళ్లకు నమస్కరించింది సత్యవతి. జానకమ్మ కళ్ళల్లో ఒక్కసారిగా నీళ్లు సుడులు తిరిగాయి. చల్లగా ఉండు తల్లి, విజయోస్తు అని మనస్ఫూర్తిగా ఆశీర్వదించింది. కోడల్ని పైకి లేపి ప్రేమతో హృదయానికి గట్టిగా హత్తుకుంది. జానకమ్మ కళ్ళల్లో నీళ్లు ఆమె చెంపలపై దారలు కడుతున్నాయి. అవి ఆనంద బాష్పాలో, కన్నీటి సుడిలో తెలియని భావోద్వేగ తాకిడిలో తడిసి ముద్దైపోతుంది ఆమె హృదయం. ఎప్పుడో తన భర్త దగ్గర సరదాగా నేర్చుకున్న ఆటో డ్రైవింగ్ ఈరోజు సత్యవతి బతుకును ముందుకు నడిపిస్తోంది. అత్తగారి ఆశీస్సులతో వెయ్యి ఏనుగుల బలాన్ని కూడగట్టుకున్న సత్యవతి తన ఆటో వైపు ఉత్సాహంగా అడుగులు వేస్తుంది. కుటుంబ సభ్యులందరూ ఆమెను అనుసరించి జాగ్రత్తగా సర్దుకుని ఆటోలో కూర్చున్నారు. సత్యవతి చెక్కు చెదరని ఆత్మసంకల్పంతో స్టార్ట్ చేసింది. ఆటో హ్యాండిల్ను గట్టిగా పట్టుకొని ఒడుపుగా నడుపుతోంది. ఆటోలో కూర్చున్న ఆమె కుటుంబ సభ్యులంతా డ్రైవింగ్ చేస్తున్న సత్యవతి వంకే అబ్బురంగా చూస్తున్నారు. ఇవేవీ పట్టని సత్యవతి తన ఆటోని గమ్యం వైపు పరుగులు తీయిస్తుంది. అందరితో పాటే ఆటోలో కూర్చుంది జానకమ్మ. ఆమె బయలుదేరింది వారందరికీ వీడ్కోలు చెప్పడానికి కాదు, మొట్టమొదటిసారిగా తన కోడలు బతుకు చక్రాన్ని ముందుకు నడపడాన్ని కనులారా చూసి తరిద్దామని. ఇప్పుడు జానకమ్మ మనసంతా కొండంత ధైర్యంతో నిండిపోయింది. ఆమెకిప్పుడు సత్యం కుటుంబం గురించి ఎటువంటి బెంగ భీతి లేనే లేవు. సత్యవతి తన నరనరాన మొండి ధైర్యాన్ని నింపుకొని చెక్కు చెదరని ఆత్మవిశ్వాసంతో ఆటోను నడుపుతోంది. జానకమ్మ కంటికి తన చిన్న కోడలు సత్యవతి కనిపించడం లేదు. ఆగిపోయిన ఆ కుటుంబపు బతుకు చక్రాన్ని అదృశ్యంగా ఉండి నడిపిస్తున్న కన్న కొడుకు సత్యమే ఆమె కళ్ళ ముందు సాక్షాత్కరిస్తున్నాడు.
కథ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఎంతో సపోర్ట్గా ఉంటుంది.